హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరికీ తెలుసు, తెలంగాణ జాగృతి సంస్థ పుట్టిందే తెలంగాణ అస్తిత్వం, తెలంగాణ సమాజ ప్రజల యొక్క కనుమరుగవుతున్నటువంటి అనేక సంస్కృతి సాంప్రదాయాల్ని వెలికి తీసి వాటికి పునర్జీవనం పోయడమే ప్రధాన లక్ష్యంగా జాగృతి సంస్థ ఏర్పడింది. వాటికి అనుకూలంగానే బతుకమ్మ పండుగనైతేనేమిటి, ఆ వాటితో పాటు అనేకమైనటువంటి వివిధ కులాలకు సంబంధించినటువంటి అంటే banjara teej ఉత్సవాలు అయితేమిటి, ఆదివాసుల పండుగలు అయితేనేమిటి, అలాగే ఎరుకల లాంచారమ్మ లాంటి సమసిపోతున్నటువంటి అనేక ఆచార వ్యవహారాలను తోడునందిస్తూ వాటన్నిటినీ తిరిగి పునర్జీవనం పోయడంలో జాగృతి సంస్థ కీలక పాత్ర పోషించింది. తెలంగాణ రాష్ట్రం సాధించిన తర్వాత కూడా అనేకమైనటువంటి మహానుభావులను యొక్క గుర్తించేటువంటి విధంగా, స్మరించుకునేటువంటి విధంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని అసెంబ్లీలో ప్రతిష్ఠించాలనేటువంటి గొప్ప పోరాటం, దాని సాధన, అదేవిధంగా మహాత్మా పూలే విగ్రహాన్ని కూడా అసెంబ్లీలో ప్రతిష్ఠించాలని జరిగినటువంటి అనేక పోరాటాలు జాగృతి సంస్థ నిర్వహించి అనేక విజయాలు సాధించింది. వాటితో పాటే మరి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక సమస్యల పరిష్కారం కోసం బీసీ సమాజం యాభై రెండు శాతం యాభై ఆరు శాతం ఉంటే ఈ ప్రభుత్వం ఇచ్చిన కనీసం నలభై రెండు శాతం రిజర్వేషన్ అయినా అమలు చేయాలనేటువంటిది ఒక అకుంఠితమైనటువంటి పోరాటం చేసినటువంటి పరిస్థితి మీ అందరికీ తెలుసు. ఆ పోరాటంతో పాటు ఇవాళ గ్రూప్ వన్ విద్యార్థులు ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యలు, ప్రభుత్వం యొక్క తప్పిదాలను మరి ఎత్తి చూపి పోరాటం చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ ఈ క్రమంలోనే మరి ఇవాళ ఈ తెలంగాణలో ఉన్నటువంటి ప్రజా సమస్యల పరిష్కారం కోసం ఒక సమరశీలమైనటువంటి రాజకీయ పోరాటానికి పూనుకోవాలనేటువంటి లక్ష్యంతో ముందుకు పోతున్నటువంటి ఈ తరుణంలో ఇవాళ అనేక మంది మేధావులు, ప్రజా సంఘాల నాయకులు, వివిధ అనుభవజ్ఞులైనటువంటి ప్రజ్ఞులందరూ కూడా మీరు మరింత ముందుకు పోవాలంటే యావత్ ప్రజానీకంతో మమేకం కావాలి, యావత్ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల యొక్క ప్రజల యొక్క భాగస్వామ్యాన్ని పెంపొందించాలి. ఆ రకంగా మీరు ముందుకెళ్లడం ద్వారా తప్పనిసరిగా విజయాన్ని సాధిస్తారు అనేటువంటి సలహాలు, సూచనలు అనేకం వచ్చాయి. వాటిలో భాగంగానే మరి ఈ నెల ఇరవై ఐదో తారీఖు నుంచి కవితక్క గారు చేపట్టేటువంటి కార్యక్రమాల వివరాలను అక్కగారు వివరిస్తారని నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.
జై.